నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఇతిహాసం ఛానల్లో ప్రతిరోజు తిరుప్పావైలో భాగంగా రోజు ఒక్కొక్క పాశురాన్ని మనం అనుసంధానం చేసుకుంటూ పూర్వాచార్యులు, పెద్దలు, గురువులు మనకు అందించిన అనుగ్రహము, జ్ఞానము ఒడిసి పట్టుకొని వ్యాఖ్యానించడానికి, అర్థం చేసుకోవడానికి మనందరం కలిసి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ప్రయత్నంలో భాగంగా ఎవరైతే ఇతిహాసం ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ వీక్షిస్తూ ఉన్నారో, వీక్షించడంతో పాటు కామెంట్ సెక్షన్లో మీ మీ అభిప్రాయాలను రాసి మాతో పంచుకుంటూ ఉన్నారు, వాళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. వాళ్ళందరి మీద ఆ లక్ష్మీనారాయణుల యొక్క కృప సంపూర్ణంగా ఉండాలి అని ప్రార్థిస్తూ ఉన్నాం. నిన్నటి పాశురంలో అమ్మవారిని నిద్రలేపడానికి వచ్చారు గోపికలు. అంటే గోదాదేవి అమ్మవారు ఆశువుగా పాశురాలు రచించారు. ఆ pashuram ఏమిటి? నిన్న నీళాదేవి అమ్మవారిని నిద్రలేపాలి. అమ్మను ఎందుకు నిద్రలేపాలి నిన్న మనం చర్చించుకున్నాం. ఈరోజు కూడా మనం చర్చించుకోబోతూ ఉన్నాం. ఎందుకని? నీళాదేవి ఆమె తలుపు తెరవలేదు కదా. మరి ఆమె తలుపు తెరిచేంత వరకు గోపికలు అక్కడే నిలబడి తలుపు తెరిచేలా చేస్తారు. అంటే ఈరోజు కూడా నీళాదేవి అమ్మవారికి సంబంధించిన పాశురమే ఉంటుంది. స్వామివారిలో దయ ఎక్కువగా ఉంటుందా, అమ్మవారిలో దయ ఎక్కువగా ఉంటుందా? ఇది ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు పరాశర భట్టర్ వారి వ్యాఖ్యానాలు గనక మనం చూసామంటే చాలా సులభంగా మనకు సమాధానాలు లభిస్తూ ఉంటాయి. వేదాంత దేశికుల వారండి వందకు పైగా గ్రంథాలను వెలువరించారు. అత్యధిక గ్రంథాలు సంస్కృతంలో రచించారు, తమిళంలో రచించారు, ఆ తర్వాత మణిప్రవాళంలో కూడా రచించారు. మణిప్రవాళం అంటే ఏం లేదు, సంస్కృతము తమిళము కలిసి ఉన్నటువంటి భాష అనుకోండి. వేదాంత దేశికుల వారు లాంటి వారు ఎప్పుడైనా సరే వ్యాఖ్యానిస్తూ ఉన్నప్పుడు, శిష్యులకు ఏదైనా సరే చెబుతూ ఉన్నప్పుడు, అత్యంత సంక్లిష్టమైన అంశాన్ని వారు వివరించాలి అనుకున్నప్పుడల్లా పరాశర భట్టర్ వారి వ్యాఖ్యానాలను తీసుకొస్తూ ఉండేవారు. అంటే అంత గొప్పవారు పరాశర భట్టర్ వారు. అంటే ఎవరో సామాన్యులు కాదండి వారి పేరు ఉపయోగించేది. పరాశర భట్టర్ వారిది వేదాంత దేశికుల వంటి మహాత్ములు, మహానుభావులు, మహాపండితులు, జ్ఞానులు, దిశానిర్దేశం చేసినటువంటి వారు. ఇలాంటి సంక్లిష్టమైన ప్రశ్నలు గనక మనకు వచ్చినప్పుడు ఏదో మనకు తోచిన సమాధానాలు మనం చెప్పుకోకుండా పెద్దలు ఏం చెప్పారు అన్నది ఒక్కసారి మనం పరిశీలించడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇది సాంప్రదాయం. పరాశర భట్టర్ వారు చాలా చాలా అద్భుతమైన వ్యాఖ్యానాలు వారు చేశారు, వ్యాఖ్యానాలు వారు రాశారు. అంత సరదాగా ఉంటాయి, అంత ఆసక్తికరంగా ఉంటాయి ఆ వ్యాఖ్యానాలు. ఎవరి పరాశర భట్టర్ వారు అంటే రామానుజాచార్యుల వారికి ప్రథమ శిష్యులు, రైట్ హ్యాండ్ అని చెప్పి చెప్తూ ఉంటాం, కూరత్తాళ్వార్. ఆ కూరత్తాళ్వార్ గారి పుత్రులు ఈ పరాశర భట్టరు వారు. ఇప్పటికీ ఈ భట్టరు వంశం వారు శ్రీరంగంలో అర్చకులుగా ఉన్నారు. చాలా చాలా గొప్పవాళ్ళండి పరాశర భట్టర్ వారికి సంబంధించిన వారు, మహాపండితులు, జ్ఞానులు. సరే, ఇదే ప్రశ్న, స్వామివారిలో దయ ఎక్కువగా ఉందా, అమ్మవారిలో దయ ఎక్కువగా ఉందా అన్న ప్రశ్న పరాశర భట్టర్ వారి దగ్గరికి వచ్చింది. ఈ రూపంలో రాలేదు, మరో రూపంలో వచ్చింది. వీరు సాక్షాత్ శ్రీరంగనాథునితో మాట్లాడుతూ ఉంటారు అని, సాక్షాత్తు రంగనాచ్యార్ అంటే అమ్మవారితో శ్రీరంగంలో మాట్లాడుతూ ఉంటారు అని ప్రతీతి. ఒకరోజు స్వామివారు శ్రీరంగంలో మోహిని అవతారంలో బయటికి వచ్చారు. రకరకాల ఉత్సవాలన్నీ చేస్తుంటారు కదా, అందులో భాగంగా ఒక ఉత్సవం మోహిని అవతారం. అందంగా స్వామివారిని అలంకరించారు. ఉత్సవ విగ్రహం నంపెరుమాళ్ అని చెప్పి పిలుస్తారండి శ్రీరంగంలో ఉన్న ఉత్సవ విగ్రహాన్ని. అలా తీసుకొని వస్తున్నారు అర్చకులు, మధ్య మధ్యలో అలా ఆగుతూ ఉన్నారు. అక్కడ పరాశర భట్టర్ వారు ఒక మండపంలో నిలబడి ఉన్నారు. పరాశర భట్టర్ వారి దగ్గరికి రాగానే శ్రీరంగనాథుడు పరాశర భట్టరు వారిని ప్రశ్నించారు. ఏమయ్యా భట్టర్, మేమెలా ఉన్నాం? శ్రీరంగనాచ్యార్లా ఉన్నామా లేదా? అంటే రంగనాయకి అమ్మవారు అంటాం మనం తెలుగులో, అమ్మవారిలా ఉన్నానా లేదా నేను అని అడిగారు రంగనాథుడు. వెంటనే భట్టర్ సమాధానం ఇచ్చారు. ఎంత అందంగా ఉన్నారో నేను చెప్పలేనండి, చాలా చాలా అందంగా ఉన్నారు. మోహిని అవతారంలో ఏమందం ఏమందం స్వామి, చాలా అందంగా ఉన్నారు, అంతా చాలా బాగుంది, కానీ అని చెప్పి ఆగారు పరాశర భట్టరు వారు. వెంటనే రంగనాథుడు, ఈ కానీ ఏమిటయ్యా, కానీ ప్రతిదానికి కానీ అని చెప్పి పెడతావు, చెప్పు ఏమిటి అన్నారు శ్రీరంగనాథుడు. వెంటనే పరాశర భట్టరు వారు, అంతా బానే ఉంది స్వామి, కానీ అమ్మవారి నేత్రాలల్లో ఉండే కారుణ్యము మీ నేత్రాలల్లో కనిపించడం లేదు స్వామి అని పరాశర భట్టర్ వారు సమాధానం ఇచ్చారు. పరాశర భట్టర్ వారు ఎప్పుడైనా సరే లక్ష్మీనారాయణలకు సంబంధించి వచ్చినప్పుడు వారు నారాయణుని వైపు కాకుండా లక్ష్మీ అమ్మవారి వైపు తీసుకుంటారు. సీతారాములకు సంబంధించిన చర్చ వచ్చిందనుకోండి, రాముల వారి వైపు తీసుకోకుండా సీతమ్మ వారి వైపు నిలబడి వీరు మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మీ నారసింహులు ఓ చర్చ వచ్చిందనుకోండి, నరసింహస్వామి వారి వైపు నించోకుండా లక్ష్మీ అమ్మవారి వైపు నించొని మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడడము, ఆ వ్యాఖ్యానాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అంతేకాకుండా పరాశర భట్టర్ వారు అక్కడే అన్నారు రంగనాథునితో, అయ్యా మీరు రామావతారం ఎత్తారు కదా, అమ్మవారు సీతమ్మవారిలా అవతారం ఎత్తారు. ఆ సమయంలో ఆంజనేయ స్వామివారు రాముల వారిని సీతను పొగుడుతూ సమస్త కళ్యాణ గుణగణాలలో ఇద్దరూ సమవుజ్జీలే, కానీ సీతమ్మ వారికి మాత్రం అసితేక్షణ అనే విశేషమైన గుణం ఉంది అని చెప్పారు కదండి. అసితేక్షణ అంటే అందమైన నేత్రములు కలది అని చెప్పి అర్థం అండి. అమ్మవారి నేత్రాలలో కారుణ్యం ఉంటుంది స్వామి. మీరు ఎంత మోహిని అవతారం ఎత్తినా, ఎంత అందంగా కనిపించినా, ఎంత అమ్మవారిలా అలంకరించుకున్నా, ఎంత అందంగా అలంకరించుకున్నా ఆ నేత్రాలు చూస్తూ ఉంటే అమ్మవారిలో ఉన్న దయ, ఆ నేత్రాలలో కనిపించే కారుణ్యమైతే కొంచెం కరువైంది ప్రభు అని రంగనాథునికి సమాధానమిచ్చారు పరాశర భట్టారు వారు. మరి ఇలా సమాధానం ఇస్తే నారాయణునికి ఏమన్నా కోపం వస్తుందా? ఏం కోపం రాదండి. తనకంటే తన సతీమణిని, తన భార్యామణిని మెచ్చుకుంటే రంగనాథుల వారు మరింత ఆనందిస్తారు. నారాయణునికి తనని మెచ్చుకోవడం కంటే ముందు లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నారనుకోండి, అమ్మవారి వైపు నిలబడి మాట్లాడారనుకోండి, అమ్మవారిని మెచ్చుకున్నారనుకోండి, నారాయణుడు చాలా ఆనందిస్తాడు. అలా కాకుండా అమ్మవారిని తూలనాడారు అనుకోండి, అమ్మవారి పట్ల కొంచెం కాఠిన్యం ఏమన్నా చూపించారనుకోండి భక్తులు, నారాయణుడు ఎలా ఉంటాడు ఈరోజు పాశురంలో మనం చూడబోతూ ఉన్నాము. అందుకనే అండి ఇదంతా చెప్తూ వచ్చాను. అయితే పరాశర భట్టర్ వారండి ఏదో సరదాగా చెప్పడం అలా ఉండదండి, లోతు చాలా ఉంటుంది. ఆ లోతు మనం వెతికి పట్టుకోగలిగే సామర్థ్యం ముందు మనకు ఉండాలి. అది అసలు సమస్య. ఇక్కడ అమ్మవారి గురించి ఎందుకు ఇలా మాట్లాడారు, స్వామివారు మోహిని అవతారం ఎత్తి అంత అందంగా అలంకరించుకున్నా సరే ఎందుకు అలా మాట్లాడారు అనంటే ఇంకో కోణం ఉంది. మోహిని అవతారం ఎత్తిన తర్వాత స్వామివారు ఏం చేశారండి ఆలోచించండి. క్షీరసాగర మదనం చేసిన తర్వాత అమృతం బయటకు వచ్చింది. రాక్షసులు దేవతలు తన్నుకుంటూ ఉన్నారు, మాకు మాకు అమృతము అని. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు మోహిని అవతారంలో అక్కడికొచ్చి అమృత కలశాన్ని తీసుకుని నేను మీకు పంచుతాను అని చెప్పి, రాక్షసులు లోకకంఠకులు, వాళ్ల గనక అమృతాన్ని పంచితే ఇక వాళ్ళు లోకాలను పట్టి పీడిస్తారు అని దేవతలకు అమృతాన్ని పంచడం మొదలుపెట్టారు. మరి ఆ సమయంలో రాక్షసులలో ఒకడు రాహువు, మా దాకా వచ్చేలా లేదు అమృతము అని దేవతల్లాగా వేషం వేసుకొని దేవతల మధ్యలోకి వచ్చి కూర్చున్నాడు. మోహిని అవతారంలో ఉన్న శ్రీమన్నారాయణుడు దేవతలకు అమృతాన్ని వేగంగా అలా పంచుతూ పంచుతూ ఠక్కున ఆ రాహు దేవతల రూపంలో ఉన్నాడు కదా, అతని పాత్రలో కూడా అమృతాన్ని పోశారు. రాహు అలా అమృతాన్ని జురుకునే సమయంలో పక్కనే ఉన్న సూర్యచంద్రులు చెప్పారు, స్వామి నారాయణ ఇతను రాక్షసుడు అని. వెంటనే మోహిని అవతారంలో ఉన్నా సరే స్వామివారు సుదర్శన సుదర్శనుణ్ణి పిలిచి సుదర్శన చక్రంతో రాహువు కంఠాన్ని ఖండించారు. అంటే మోహిని అవతారంలో ఉన్నా గాని స్వామివారు ఏం చేశారండి చెప్పండి? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూనే వచ్చారు. మోహిని అవతారంలో ఉన్నా గాని స్వామివారి చేతికి రక్తం అంటింది. మనం ఒకసారి మాట్లాడుకున్నాం, కూర్మావతారం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చెప్పాను, స్వామివారి చేతికి రక్తం అంటని అవతారాలు ఏమున్నాయి అని మనం చాలా జాగ్రత్తగా చూడాల్సి వస్తుందండి. కాస్తో కూస్తో చూస్తే కూర్మావతారం కనిపిస్తోంది. ఏ అవతారంలో వచ్చినా సరే ఎవరో ఒకరికి మూడిందనే అర్థము. మరి మోహిని అవతారంలో ఉన్నప్పటికీ, అమ్మవారిలాగా ఆయన అలంకరించుకున్నప్పటికీ, అందంగా ఉన్నప్పటికీ దుష్ట శిక్షణ కూడా చేశారు స్వామివారు. అదే అమ్మవారుంటేనా పోన్లే ఏముందిలే తాగాళ్లే అన్నట్టుగా ముందుకు వెళ్ళిపోయేవారేమో. మరి తండ్రి దగ్గర అవన్నీ ఉండవు కదండి. వెధవేషాలేస్తే దండించడమే, మంచి పనులు చేస్తే మెచ్చుకోవడం, ఇది తండ్రి దగ్గర ఉంటుంది. తల్లి దగ్గర అందరూ మన పిల్లలే కదా అన్నటువంటి ఆ లక్షణం అనేది ఉంటుంది. అమ్మవారు కనుక పక్కన లేకపోతే స్వామివారు ఇలా ఉండరు. స్వామివారు కాఠిన్యం ఉంటుంది, దండించడం ఉంటుంది, మన పట్ల కఠినంగా వ్యవహరించడమే ఉంటుంది. అయితే స్వామివారిలో దయే లేదా? ఆలోచించండి. దయ ఎందుకు లేదండి? మనం ఊహించిన దానికంటే ఎక్కువ దయ ఉంది. ఆ దయాగుణాన్ని అమ్మవారు వెలికి తీస్తూ ఉంటారు. అమ్మవారు పక్కనున్నారు కాబట్టి స్వామివారు అంత ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంటారు. మన మీద దయను వర్షంలా కురిపిస్తూ ఉంటారు. మనం పిలిస్తే ఎవరు ముందుగా పలుకుతారు? అమ్మ పలుకుతుందా? నాన్న పలుకుతాడా? చూద్దామా ఈ పాశురంలో. కూత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైన్ర పంచశయనத்தின் మేలేరి கோத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழொட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் తత్తువమన్రు తగవేలొరెంబావాయ్. ఇది ఈనాటి pashuram. అన్నట్టు మనం ముందుగా గోదాదేవి అమ్మవారి తనియన్ అది మనం చదువుతూ ఉన్నాం. నీళాతుంగ స్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం అని చెప్పి మనం ప్రతి వీడియో కూడా ఓపెన్ చేస్తూ ఉన్నాం. అది గోదాదేవి అమ్మవారి తనియన్ అని చెప్పి అంటాం. దాన్ని రచించింది పరాశర భట్టర్ వారు. వారు ఆ తనియన్ను రచించడానికి మూలకారణమైన pashuram ఈనాడు మనం చదువుకున్నటువంటి పాశురము. ఈనాటి pashuram యొక్క ఇన్స్పిరేషన్తో పరాశర భట్టర్ వారు ఆండాళ్ తనియన్ను ఆ విధంగా రచించారు అని మనకు పూర్వాచార్యులు చెప్తూ ఉంటారు. ఇక ఇప్పుడు మళ్ళీ మనం ప్రశ్న ఏమిటి? మనం పిలిస్తే ఎవరు ముందు పలుకుతారు? అమ్మవారు ముందు పలుకుతారా, నాన్నగారు ముందు పలుకుతారా? అది మనం ఈ పాశురంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ pashuram ఏం చెబుతుందంటే, ఇద్దరూ సిద్ధంగా ఉంటారు. నేను ముందు వెళ్ళి భక్తులకు సహాయం చేస్తాను అంటే నేను ముందు వెళ్ళి భక్తులకు సహాయం చేస్తాను అని ఒక్కోసారి ఇద్దరు ఒకే సమయానికి లేచి పరిగెత్తుకొని రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను వెళతా నాగు లక్ష్మి అంటాడు నారాయణుడు. లేదు లేదండి, నేను వెళ్ళి చూస్తాను లేండి బిడ్డల్ని అని ఈమె అంటుంది. ఇలా వీళ్ళు చర్చించుకోవడంలో ఒక్కొక్కసారి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆ ఆలస్యాన్ని భరించలేక భక్తులు కొంతమంది తిడుతూ ఉంటారు. ఎవరిని తిడుతూ ఉంటారు? వారు అమ్మవారిని పిలిస్తే అమ్మవారిని తిడుతూ ఉంటారు. వారు ఆ సమయంలో నాన్నగారిని పిలిస్తే నాన్నగారిని తిడుతూ ఉంటారు. మేము పిలిస్తే రాలేదే ఈయన అని ఆయనను, లేదు మేము పిలిస్తే రావడం లేదే ఈమె అని ఈమెను తిడుతూ ఉంటారు. కానీ అసలు రహస్యం ఏంటంటే, వీళ్ళు పిలిచినప్పుడు నేను వెళతాను అంటే నేను వెళతాను అని వీళ్ళు ఆ చర్చించుకోవడంలో కొన్ని సందర్భాలలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది అని చెప్పే pashuram ఈ pashuram. ముందు మనం అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓ పక్క చుట్టూ గుత్తుగా ఉన్న దీపాలు అంటారు, గుత్తి దీపాలు అని చెప్పి అంటారు. అలాంటి దీపాలు చుట్టూ వెలుగుతుంటే ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు కలిగిన మంచం మీద మెత్తదనము ఎత్తు ఉన్నటువంటి ఒక అందమైన పానుపు మీద గుత్తులు గుత్తులుగా వికసించి ఉన్న పువ్వులను తలలో ముడుచుకొని ఉన్న కేశపాశము కలిగిన నీలాదేవి యొక్క స్తనములపై తన శరీరము ఆనుకొని ఉండేలా పడుకొని ఉన్న విశాల వక్షస్థలం కలిగిన ఓ శ్రీకృష్ణ, నోరు తెరిచి మాట్లాడు. కాటుక పెట్టుకొని ఉన్న విశాలమైన కన్నులు కలిగిన ఓ నీలాదేవి, ఏమిటి ఎంతసేపు నువ్వు స్వామివారిని నిద్ర లేవనివ్వకుండా అలాగే పడుకోబెట్టావు? ఇంతమాత్రం ఎడబాటు కూడా ఓర్వలేకుండా ఉన్నావా? స్వామివారిని మాకు కాస్త వదులు, వారి దర్శనం చేసుకుంటాం. అసలు నీ స్వరూపం ఏమిటి, నీ స్వభావం ఏమిటి, నువ్వు ప్రవర్తిస్తున్న విధానం ఏమిటి నీలాదేవి? నీ స్వరూపానికి నీ స్వభావానికి తగినట్టుగా లేదు నీ ప్రవర్తన, వదులు స్వామివారిని మాకు. ఇదన్నమాట ఈరోజు గోపికలు మాట్లాడారు. అంటే కొంత కఠినంగా మాట్లాడారు గోపికలు. ముందు చూద్దాం లోతులు ఏమున్నాయి, అర్థాలు ఏమున్నాయి అన్నది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కసారి అండి మనకు కొన్ని వర్ణనలలో శృంగారం అనేది ఒకంత కనిపిస్తూ ఉంటుంది. పరమాత్మ నాయకుడు, అమ్మవారు నాయకి. ఈ నాయకుడు నాయకి మధ్య ఉన్నటువంటి శృంగారం అప్పుడప్పుడు మనకు ప్రబంధాలలోనూ పురాణాలలోనూ మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. అయితే దాన్ని మనం తప్పుగా చూడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారి యొక్క శృంగారము అనేది లేకపోతే ఈ లోకం అనేది లేదు, ఈ జన్మ అనేది లేదు. పెద్దలు అంటూ ఉంటారు, అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ వచ్చేది. ఈ జన్మ ఎందుకు లభిస్తోంది? మన కర్మభారం తొలగించుకొని మనం పరమాత్మ గురించి అర్థం చేసుకొని మోక్షం వైపుకు వెళ్ళడానికి ఒక జన్మ మనకు లభిస్తోంది అని అంటే ఆ శృంగారం అనేది ఒక కారణం. దాన్ని మనం తప్పుగా చూడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అలాగే అందాన్ని వర్ణించడం కూడా మనము ప్రబంధాలలోనూ అక్కడక్కడ మనం చూడొచ్చు, అదేమి తప్పు కాదు. కానీ మనం నాన్నగారు అమ్మని ఎలా చూస్తున్నారో అలా చూడం కదా. ఆ సౌందర్యాన్ని నాన్నగారు దర్శించుకునేటప్పుడు మనం తప్పు పట్టము, మనం చూసే జ్ఞానం వేరు. ఉపనిషత్తులు మనకు ఈ రహస్యాలను తెలియజేస్తాయి. అందుకే ఆండాళ్ అమ్మవారు సృష్టికి ముందు ఉండే దశ ఈ పాశురంలో వర్ణిస్తూ ఉన్నారు. నిన్న మనం pashuram చెప్పుకున్నామండి. నీలాదేవి లేచి తలుపు తెరుద్దామని అనుకుంది. కానీ ఏం జరిగిందో తెలుసా? స్వామివారు అయ్యో గోపికలు నా కోసం వచ్చారు, నేనెక్కడ చెడ్డవాణ్ణి అని చెప్పి అనుకుంటారేమో, నేను తెరుస్తానులే ఆగు ఆగు అని అమ్మ చేయి పట్టి అలా లాగారు స్వామివారు. అలా చేయి పట్టి లాగినప్పుడు అకస్మాత్తుగా ఆయన వక్షస్థలం మీద, ఆయన ఎద మీద ఆమె వాలిపోయింది. ఇలా కొంత ఆలస్యం అయ్యింది. ఆయన తలుపు తెరుద్దామని చెప్పి లేస్తూ ఉంటే, అయ్యో నేనెక్కడ భక్తులకు దూరమవుతానేమో, స్వామిని వదలకుండా ఇలా ఉన్నాను అని భక్తులేమనుకుంటారేమో అని ఆమె వెళ్ళడానికి ప్రయత్నం చేస్తోంది. లేదు లేదు నేను వెళతాను అని చెప్పి స్వామివారు ఈమెను వెనక్కి లాగుతూ ఉన్నారు. ఇలాంటి సన్నివేశం లోపల ఉంది. దాన్ని బయట ఉన్నటువంటి వాళ్ళు ఇలా గానం చేశారు pashuram యొక్క రూపంలో. కుత్తువిళక్కెరియా అంటే చుట్టూ గుత్తి దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఆ దీపాలు కూడా వెలుగుతూ చుట్టుపక్కల మొత్తం ఉన్న వాటన్నింటినీ కనిపించేట్టుగా చేస్తూ ఉన్నాయి. అమ్మా నువ్వు తలుపు తెరవడం లేదు, సరే స్వామివారిని కూడా నువ్వు తలుపు తెరవనివ్వడం లేదేంటి అని కాస్త నిందిస్తున్నట్టుగా గోపికలు పాడారు. ఇక్కడ మరో అంశం ఉంది. ఏనుగు దంతంతో చెక్కబడిన మంచం మీద పడుకోవడం ఏమిటండి? ఆలోచించండి. కోట్టుకాల్ ఏనుగు దంతాలతో చేసిన పాదాలు గల కట్టిల్ మేల్ అంటే పట్టె మంచము, కట్టె మంచము అనుకోండి. మెత్తెన్రా మెత్తటి అతి సుకుమారమైన పంచశయన తిన్ పంచశయనంపై మేలేరి పడుకొని ఉన్నారు అని చెప్పి అంటున్నారు. ఏనుగు దంతాలు ఏమిటి అనంటే మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక ఐదు రోజుల క్రితం కోలయాపీడం అనే ఏనుగును శ్రీకృష్ణ పరమాత్మ సంహరించి ఆ ఏనుగు యొక్క రెండు దంతాలను ఊడబెరికి కృష్ణుడు బలరాముడు తమ భుజాల మీద ఆ దంతాలను పెట్టుకుని కంసుని యొక్క సభలోకి ప్రవేశించినటువంటి సన్నివేశం గురించి మనం మాట్లాడాం. ఆ తర్వాత ఆ ఏనుగు దంతాలు ఏమయ్యాయి అంటే, ఆ ఏనుగు దంతాలతో శ్రీకృష్ణుడు నీళాదేవి కోసమని ఒక ప్రత్యేకమైన మంచాన్ని తయారు చేయించారు. ఆ ఏనుగు దంతాలనే కాళ్లుగా కలిగినటువంటి మంచం, కోళ్లుగా కలిగినటువంటి మంచాన్ని తయారు చేయించాడు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. వాయ్ తెరవాయ్ అని చెప్పి అంటున్నారు గోపికలు, నోరు అయినా తెరవచ్చు కదా అని. ఇక్కడ అండి మనం మరి కాస్త ఆలోచిస్తే శృంగారానికి సంబంధించి ఎప్పుడైనా సరే వర్ణనలు ఇవన్నీ వచ్చినప్పుడు ఒక ఉదాహరణ, కమలాకు చచూచుక కుంకుమతో నియతారుని దాతుల నీలతనో కమలాయత లోచన లోకపతే విజయీభవ వెంకట శైలపతే అని చెప్పి ఉంది. అంటే లక్ష్మీదేవి యొక్క కుచాగ్రం మీద ఉన్న కుంకుమచే ఎర్రనైన నీల దేహము కల ఓ వెంకటేశ్వరా, కమల దళముల వలె విశాలములైన కన్నులు గలవాడా, లోకాలకు ప్రభు అయిన వెంకటేశ్వరా శేషశైలపతే నీకు జయము కలుగుగాక అని వర్ణించారు. ఎలా అంటే అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు, అమ్మవారికి కుంకుమ అంటుకొని ఉంది, అమ్మవారిని స్వామివారు అలా దగ్గరికి తీసుకున్నారు. కౌగిలించుకున్నప్పుడు స్వామివారి యొక్క నీల దేహానికి ఎర్రనైన కుంకుమ అంటింది. అలాంటి ఓ వెంకటేశ్వర అని వర్ణించారు. ఇందులో కొంతమంది తప్పులు పట్టడానికి కూడా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవరూ కూడా భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి వాళ్ళు కాదు. రకరకాల సంఘాలు ఇవన్నీ చాలా ఉంటాయి కదా. చాలా తెలివిగా భారతీయ సనాతన ధర్మంలో ఉన్న వాళ్లను ఆ ధర్మం నుంచి పక్కకు తొలగిపోయేలా చేయడానికి ప్రయత్నం చేసే రకరకాల వాళ్ళు, రకరకాల వ్యాసాలు, ఎర్రచొక్కా మేధావుల వ్యాసాలు ఇవన్నీ చాలా చాలా వస్తుండేవి. ఇలాంటివన్నీ తీసుకొని దాన్ని హైలైట్ చేస్తూ చూశారా అని చెప్పి తప్పులు పట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ తప్పు అంటూ ఏమీ లేదండి. అమ్మవారు నాన్నగారు వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి ఒక వర్ణన చేశారు. అన్నమాచార్యుల వారు జగడపు చనువుల జాజర సగినల మంచపు జాజర అని చెప్పి అందమైన శృంగార కీర్తనలు అన్నమాచార్యుల వారు రాశారు. ఆ శృంగార కీర్తనలన్నింటిలో కూడా భక్తిని మేళవించి భక్తిని రంగరించి మనకు అందించారు. నేను మీకు మరో ఉదాహరణ చెప్తాను. Amukta malyada అని చాలా సందర్భాలలో నేను చెప్తూ ఉంటాను, కలవరిస్తూ ఉంటాను. ధనుర్మాసం వచ్చినప్పుడు మీరు చూడొచ్చు కదా. Amukta malyada శ్రీకృష్ణదేవరాయల వారు రచించిన అద్భుతమైన ప్రబంధ కావ్యం. అందులో మొట్టమొదటి పద్యం ఏమిటో తెలుసునా? శ్రీకమనీయహారమణించెన్నగు తానును కౌస్తుభంబునందా కమలావధూటియున్ ఉదారత దోప పరస్పరాత్మలందా కలితంబులైన తమ ఆకృతులచ్చత పైకి దోపన్ అస్తోకతనందు తోచెనన శోభిలు వెంకట భర్త కొల్చెదన్. మొట్టమొదటి పద్యం అండి, ఉత్పలమాల ఛందస్సులో ఉంటుంది. కృష్ణదేవరాయల వారు రాశారు. దీని అర్థం ఏంటో తెలుసా?
అమ్మవారు స్వామివారు మధ్య ఉన్నటువంటి శృంగారాన్ని వర్ణించారు. శృంగారము అనగానే మన మనసు వేరే దగ్గరికి వెళ్తుంది. కాదు కాదు, వినండి ఈ పద్యం అర్థమవుతుంది. ఎంత శృంగారం ఉందో ఈ పద్యం లోపల, ఎంత అందముందో, ఎంత అద్భుతంగా ఉందో ఈ పద్యం తెలుస్తుంది. మొట్టమొదటి పద్యం ఇది. వెంకటేశ్వర స్వామి వారికి నేను నమస్కరిస్తున్నాను అంటున్నారు కృష్ణదేవరాయల వారు మొట్టమొదటి పద్యంలో. ఎలాంటి వెంకటేశ్వర స్వామి వారట అంటే, ఇప్పుడు భార్యాభర్త అండి, ఓ చల్లని సాయంత్రం పూట ఆరు బయట ఒక టీపాయి వేసుకొని ఎదురెదురుగా కుర్చీలు వేసుకొని ఆ టీపాయి మీద ఓ టీ పెట్టుకొని ఇద్దరు తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారనుకోండి, ఈ దృశ్యాన్ని చూడండి ఎలా ఉంటుంది. అలాగే భార్యాభర్త డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు, లేదా ఓ టీ తాగుతూ ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు ఎదురెదురుగా కూర్చొని. ఎలా ఉంటుంది ఆ దృశ్యం చూడండి. ఇక్కడ కూడా మనకు శృంగారం అనేది ఉంది. అలాంటి దాన్ని కృష్ణదేవరాయల వారు చెప్తూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామి వారు అమ్మవారు ఇద్దరు ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు. ఎలా ఉంది అక్కడ అంటే, శ్రీకమనీయ హారమణించన్నగు తానును, శ్రీ అంటే లక్ష్మీదేవి అని చెప్పి చెప్పుకున్నాం. లక్ష్మీదేవి ఎన్ని హారాలు వేసుకొని ఉంటుందండి చెప్పండి. చిన్న చిన్న హారాలు, పెద్ద పెద్ద హారాలు, రత్నాల హారాలు, మణిమయంబైనటువంటి హారాలు ఎన్నో ఉంటాయి ఆమె మెడలో కదా. ఆ హారాలలో అట వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రతిబింబం అందులో కనిపిస్తోంది. ఎందుకని ఎదురుగా కూర్చున్నారు కదా స్వామివారు. వీరు స్వామివారి మొహము అమ్మవారు వేసుకున్న హారాలలో ఒక మణిహారం లోపల కనిపిస్తోందట. అలాగే కౌస్తుభంబునందా కమలావధూటియు అన్నారు. వధూటి అంటే అమ్మాయి అని చెప్పి అర్థం, స్త్రీ అని చెప్పి అర్థం. కమలావధూటి ఎవరిక్కడ? లక్ష్మీదేవి ఆమె ఎదురుగా ఉంది కదా. స్వామివారు కౌస్తుభమణిని ధరిస్తారు కదా. స్వామివారి ఎద మీద ఉన్న కౌస్తుభమణిలో అమ్మవారి రూపం కనిపిస్తోందట. ఎదురెదురుగా కూర్చున్నప్పుడు, మణులు ధరించి ఉన్నప్పుడు ఒకరి ముఖారవిందము మరొక ఎదురుగా ఉన్నవారి మణిలో కనిపించడము అన్న అద్భుతమైన ఊహను కృష్ణదేవరాయల వారు రాశారు. కనిపిస్తోంది. అయితే నేను అనుకుంటాను కేవలం ఆ మణులల్లో అలా కనిపించడం ప్రతిబింబం మాత్రమే కాదు, ఏమై ఉంటుంది అంటే ఉదారత దోప పరస్పరాత్మలందా కలితంబులైన ఒకరి హృదయంలో మరొకరు నివసిస్తూ ఉంటారు కాబట్టి ప్రేమాతిశయం వల్ల వాళ్ళ వాళ్ళ హృదయాలలో ఎవరు ఉన్నారో అవి వాళ్ళ ఎదలల్లో నుంచి బయటకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకని శరీరం వాళ్ళది స్వచ్ఛంగా ఉంది కాబట్టి పైకి దోపన్ అంటే పైకి కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళ హృదయంలో ఎవరి ఫోటో ప్రింట్ అయ్యిందో, వాళ్ళ హృదయంలో ఎవరు నివసిస్తూ ఉన్నారో అది బయటికి కనిపిస్తోంది అన్నట్టుగా ఉంది అని కృష్ణదేవరాయల వారు రాశారు. అంటే శ్రీమన్నారాయణుని హృదయంలో లక్ష్మీదేవి, లక్ష్మీదేవి హృదయంలో శ్రీమన్నారాయణుడు నివసిస్తూ ఉన్నారు. అలా వాళ్ళ హృదయంలో ఎవరున్నారో అలా బయటికి కనిపిస్తున్నారంతే, వాళ్ళ ఎదలల్లో నుంచి బయటికి అని కృష్ణదేవరాయల వారు రాశారు. ఇలా రాస్తే అది భావన అవుతుంది. దానికి కృష్ణదేవరాయల వారు ఏం జోడించారు? కాస్త ఫిజిక్స్ కూడా జోడించారు. ఎలా? హారాలు వేసుకొని ఉన్నారు, హారాలల్లో ఎదురెదురుగా కూర్చున్నారు కాబట్టి ముఖారవిందం కనిపిస్తోంది అన్నట్టుగా కూడా రాశారు.
అంటే నాయకుడిని నాయికను ఏ విధంగా వర్ణించారో చూడండి. ఈ జగత్తుకే నాయకుడు, జగత్తుకే నాయిక ఈమె, వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ యొక్క ప్రణయాన్ని ఎంత చక్కగా ఎంత మర్యాదగా మనకు అందించారో చూడండి. అసలు ఈ ఒక్క పద్యం గురించి రాయాలంటేనే ఇరవై ముప్పై పేజీల వ్యాసం రాయొచ్చు, అంత ఉంది దీని లోపల. ఇందులో ఏం అలంకారం ఉన్నది అని చెప్పి తలకాయలు బద్దలు కొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో భ్రాంతిమత్ అలంకారం ఉంది అని పెద్దలు తేల్చారు. హరి హృదయంలో లక్ష్మి, లక్ష్మి హృదయంలో హరి నివసిస్తూ ఉంటారు. అలాంటి వారికి మనం ప్రణమిల్లాలి అని చెబుతూ వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకుంటూ మొట్టమొదటి పద్యాన్ని మొదలుపెట్టారు కృష్ణదేవరాయల వారు. ఎంతటి అందం ఉందో చూడండి ఈ పద్యం లోపల, ఎంతటి శృంగారం ఉందో చూడండి, ఎంతటి భక్తి ఉందో చూడండి, ఎంతటి ఆలోచన విధానం ఉందో చూడండి. ఇదన్నమాట. ఇలా ఎన్నెన్నో వర్ణనలు ఉన్నాయి. Amukta malyada అంటే భక్తి శృంగారము రెండు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి, ఇంతే అందంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే గోపికలు నిన్న నీలాదేవిని కీర్తించారు, పిలిచారు. ఆమె రాలేదు. ఎందుకు రాలేదు ఆమె అంటే, ఆమె లేచి వస్తోంది తలుపు తెరుద్దామని. ఈలోపు స్వామివారు, అయ్యో నన్నేమనుకుంటారు భక్తులు, నువ్వు వెళుతున్నావు నేను వెళతాను అని చెప్పి ఆమె చెయ్యి అలా బట్టి లాగారు స్వామివారు. అలా లాగేసరికి ఆమె వచ్చి ఆయన మీద పడింది. ఈలోపు మళ్ళీ అమ్మవారు లేదు లేదు నేను వెళతాను అని చెప్పి అనడం, లేదు నేను వెళతాను అని చెప్పి స్వామివారు, అంటే భక్తులను ఉద్ధరించడానికి నేను వెళతాను అంటే నేను వెళతాను, నన్ను పిలిచారు కదా నేను వెళతాను అని నీలాదేవి, అయ్యో నా కోసం వచ్చారు వాళ్ళు నేను వెళతానని స్వామివారు. ఇందులో కొంత ఆలస్యం అయ్యింది. ఆ ఆలస్యాన్ని భరించలేక గోపికలు కాస్త నిందించడం మొదలుపెట్టారు. ఎవరిని? నీలాదేవిని నిందించడం మొదలుపెట్టారు. ఏమమ్మా స్వామివారిని మాకు వదలవా? అసలు నీ స్వరూపం ఏమిటి, నీ స్వభావం ఏమిటి, భక్తుల తరపున కదా నువ్వు నిలబడి స్వామివారి దగ్గర మాట్లాడుతూ ఉంటావు అని చెప్పి అంటారు. మేము ఇలా పిలుస్తూ ఉన్నాము, ఇంకా నువ్వు రావడం లేదు, ఆ స్వామివారిని కూడా నువ్వు రానివ్వడం లేదేంటి అని అమ్మవారిని కాస్త నిందిస్తున్నట్టుగా ఉంటుంది ఈ pashuram యొక్క చిట్ట చివరి పాదాలు. మరి అమ్మవారిని ఈ విధంగా నిందిస్తున్నట్టుగా ఏమన్నా కాస్త మాట్లాడినా సరే, వీళ్ళేం తిట్టలేదు ఇక్కడ, కానీ ఏమమ్మా స్వామివారిని మాకు వదలవా అన్నట్టుగా మాట్లాడుతున్నారు గోపికలు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు ఊరుకుంటాడండి? శ్రీకృష్ణ పరమాత్మ కాస్త మరి కోపం వచ్చేస్తుంది కదా, అమ్మవారిని ఏమన్నా అంటే స్వామివారు ఊరుకునే ప్రసక్తే లేదు. భక్తుల కోసం అమ్మవారు తనను ఏమన్నా అన్నా సరే, భక్తుల కోసం తనను నిందించినా సరే స్వామివారు నవ్వుతూ అలా స్వీకరిస్తూ ఉంటారు. కానీ తన హృదయంలో నిరంతరం నివసించే లక్ష్మీదేవిని ఏమన్నా అన్నారా ఇక స్వామివారు కొంచెం ఆగుతారు. ఏమిటి నీలాదేవిని తిడుతున్నారా అని ఇప్పుడు స్వామివారు రాకుండా అలా కూర్చున్నారు, ఆగారు. మరి ఏం జరిగింది అన్నది రేపటి పాశురంలో మనం చూద్దాం. దాంతోపాటు స్వామివారి దయ ఏ స్థాయిలో ఉంటుందో కొన్ని ఉదాహరణలు రేపు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ.